Mr Media వార్తకు స్పందన. తుని మండలం తాళ్లూరు జంక్షన్ నుంచి లోవకొత్తూరుకు వెళ్లే దారిలో రహదారి గుంతలమయంగా మారి అటుగా ప్రయాణం చేసేవారి ఇక్కట్లను మిస్టర్ మీడియా ఛానల్లో ప్రసారమైన ప్రత్యేక కథనానికి స్పందన లభించింది. దీనిపై స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్పు యనమల దివ్య అధికారులను అక్కడ వెంటనే యుద్ధ ప్రాతిపదికన రోడ్డు పనులు చేపట్టాలని ఆదేశించారు. దీంతో అధికారులు గురువారం మరమ్మతులను చేపట్టారు. ఆషాఢమాసంలో లోవకు వెళ్లే భక్తులకు ఇబ్బందులు తప్పాయని స్థానికులు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు.
వీడియో తీసినట్టు.